కొంచెం కొంచెం ఆలోచించండి. ఒక ఫెస్టివల్ ఉన్నప్పుడు మనం తీసుకుందాం, కొత్త సంవత్సరం, కొత్త సంవత్సర ఉత్సవం. సంవత్సరం వచ్చినప్పుడు మీరందరూ కొత్త బట్టలు తీసుకోవడానికి, కొనడానికి వెళ్తారు కదా. ఇప్పుడు కాదు, కానీ గత జీవితంలో మీరు అలా చేశారు. కొత్త బట్టలు కొనడానికి వెళ్తారు. కొత్త బట్టలు కొనడానికి వెళ్ళి గంటల వరకు ఇటు అటు వెళ్ళి వచ్చి బట్టలు ఎంచుకొని సమయం గడిపేస్తారు. కొంచెం ఆలోచించండి. కొత్త బట్టలు కొనడానికి ఇటు అటు వెళ్ళి వచ్చి మీరు సమయం గడిపేస్తారు గంటల వరకు. అలాగే చేసి ఒక బట్టను ఎంచుకొని అది చాలా మంచిదిలాగా అనుకొని ఆ బట్టను కొని మీరు ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆ బట్టను తీసుకొని వేసి చూస్తారు, మంచిదని, ఇది నాకు మంచిదా లేదా లాగా మీరు చూస్తారు. కుటుంబ సభ్యుల నుంచి కూడా అడుగుతారు కదా, అమ్మ దగ్గరికి వెళ్ళి చూపించి అడుగుతారు, ఇది నాకు అందంగా ఉందా లాగా మీరు అడుగుతారు. అలాగే అడిగి విభిన్న రకాలుగా కమెంట్స్లు వచ్చినప్పుడు మీకే అనిపిస్తుంది, ఇది నాకు ఇష్టం లేదు, ఈ బట్టను నాకు ఇష్టం లేదు, ఒక కొత్త విలువైన బట్ట ఉంది షాప్లో, దుకాణంలో ఉంది, కానీ నాకు అది తీసుకోవడానికి అవకాశం లభించలేదు కదా. నాతో పాటు ఉన్న విషయం మంచిది కాదు, కానీ షాప్లో ఉన్న బట్ట చాలా మంచిది లాగా మీకు అనిపిస్తుంది. అందుకే మీకు సంతోషపడటం కష్టం, సంతోషించడం కష్టం. ఎందుకంటే మీతో పాటు ఉన్న విషయాల గురించి మీ మనసులో సంతోషం లేదు. ప్రతిసారి ఇలాగే ఉంటుంది కదా.
కదా. అందుకే కొంచెం ఆలోచించండి. ఇది మనస్సులో ఉన్న ఒక దోషంలాగా ఉంది. ఏదైనా చేసి ఈ మనస్సులో ఉన్న దోషం, ఈ మనస్సులో ఉన్న బాధ మనం తొలగించగలిగితే ఈ ప్రశ్నకు, ఈ సమస్యకు, ఈ సమస్యను మనం పరిష్కరించవచ్చు. లేకపోతే ప్రతిసారి మళ్ళీ మళ్ళీ ఒకే ప్రశ్న మన మనస్సుకు వస్తుంది. వెతకడం, మళ్ళీ మళ్ళీ వెతుకుతూ ఉన్నారు.